జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, మనం కొత్తగా ఒక సిరీస్ స్టార్ట్ చేసాం. అంటే సమాశ్రయణాలు సందేహాలు అని. అంటే శ్రీ వైష్ణవ సాంప్రదాయం తీసుకున్న వాళ్ళు కానీ, లేదా శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోకి రావాలి అనుకునే వాళ్ళకి ఏవైనా డౌట్స్ ఉంటే అడగండి, వాటి గురించి నేను వీడియో చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే కొన్ని పాత వీడియోస్కి అలాగే ఆ వీడియోకి వచ్చిన కొన్ని కామెంట్స్ని తీసుకొని ఒక్కొక్క కామెంట్ ఒక వీడియో చేస్తే మన వాళ్ళకి ఈజీగా చూడడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ప్రశ్నకి విడివిడిగా ఆన్సర్ తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అందులో భాగంగా వెంకటరమణ గారు అడుగుతున్నారు, Samashrayanam తీసుకోకుండా నారాయణుణ్ణి చేరుకోలేమా? మిగతా దేవతల్లో శైవులు మరియు శాక్తేయుల్లో ఇటువంటి విషయం ఉందా అని అడుగుతున్నారు. అంటే ఓన్లీ శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోనే ఇలా శ్రీ వైష్ణవ సాంప్రదాయం అనేది ఇలాంటిది ఉందా, అంటే Samashrayanam లాంటివి ఉన్నాయా, మిగతా వాటిలో కూడా ఉన్నాయా అని చెప్పేసి వారి భావన అన్నమాట. అయితే దీనికి ముందడిగిన ప్రశ్నకి అంటే Samashrayanam తీసుకుంటేనే మనం నారాయణ చేరుకోగలమా అంటే, Samashrayanam తీసుకోకపోయినా నారాయణ చేరుకోగలము. కాకపోతే Samashrayanam అనేది ఏంటంటే మనం గురువులను ఆశ్రయించాలన్నమాట. ఒక మంత్రాన్ని ఉపదేశం పొందడం వల్ల ఏంటంటే మన లైఫ్ ఈజీ అవుతుంది అనమాట. అంటే నువ్వు నడిచి వెళ్ళినా మనం ఇప్పుడు ఇక్కడ నుండి ఎక్కడో ఒక విజయవాడ నుండి శ్రీరంగం వెళ్ళాలనుకోండి, నడిచి వెళ్ళినా శ్రీరంగం వెళ్తాం, ట్రైన్లో అన్నా శ్రీరంగం వెళ్తాం, ఫ్లైట్లో అన్నా శ్రీరంగం వెళ్తాం. కానీ వెళ్ళే మార్గాల్లో ఒక దూరం అనేది ఏదైతే కొంచెం ఉంటుంది కదా, అంటే నడుచుకుంటూ వెళ్తే ఎప్పుడుకో వెళ్తాం, చాలా టైం పడుతుంది. అదే ఫ్లైట్లో అయితే ఒక గంటలోనో 2 గంటలో వెళ్ళిపోవచ్చు, మా అయితే 3 గంటల్లో శ్రీరంగం వెళ్ళిపోవచ్చు కదా. అలాంటి నడిచి వెళ్తే ఎన్ని రోజులు పడుతుంది, ఒక నెల ఎంతో పడుతుంది. సో అలాగే Samashrayanam అనేది ఏంటంటే సింపుల్ అనమాట. ఎన్నో జన్మలు కాకుండా ఈ జన్మలోనే మన నారాయణ చేరుకోవడానికి ఇది ఒక అవకాశం అనమాట. అయితే దీనికి ఏంటి, గురువుని ఆశ్రయించాలంటారు. గురువుని ఆశ్రయిస్తే వారు మనకి మంత్రోపదేశం చేస్తారు. మనం ఆఫ్టర్ చనిపోయిన తర్వాత నువ్వు ఎవరికి చెందినవాడివి అంటే చెప్పుకోవాలి కదా, మన నారాయణకు చెందినవాడివి. అదే Samashrayanam తీసుకోకపోతే ఎవరికి చెందినవాడం కాదనమాట. అంటే ఏదో ఒక దేవుడికి, అంటే ఏ దేవుడి సృష్టి స్థితి లయలు అవన్నీ ఎవరు చేస్తున్నారో, ఏ దేవుడు మనల్ని రక్షిస్తాడని మనం నమ్ముతున్నామో ఆ దేవుడు వచ్చి మనల్ని కాపాడతాడనమాట. అలా కాకుండా మనంతట మనమే నన్ను రక్షించేవాడు నువ్వయ్యా అని Sharanagati చేయడమే శ్రీ వైష్ణవ సాంప్రదాయం. ఈ ఒక్క వీడియోలో ఇంకా వివరించవచ్చు ఇంకా పెద్దగా, సో మీకు అర్థమవుతే అని చెప్పేసి ఈ చిన్న ఉదాహరణ ఇచ్చాను. తర్వాత మిగతా దేవతల్లో అంటే శైవుల్లోని శాక్తేయుల్లో కూడా ఇది ఉందా అని అడుగుతారు. ఖచ్చితంగా ఉందండి. మీకు శివుడు ఇష్టము అనుకునే వాళ్ళు శివ పంచాక్షరి మంత్రాన్ని తీసుకోవచ్చు. అలాగే అమ్మవారి ఇష్టం అన్న వాళ్ళు బాలా మంత్రం కూడా తీసుకోవచ్చు అనమాట. దీనికి వీళ్ళు వాళ్ళు కులం మత భేదాలు ఏమీ లేవు. శ్రీ వైష్ణవానికి, శైవులకి, శాక్తీయులకి ఏదైనా సరే అందరికీ నియమాలు మాత్రం అవే ఉంటాయి. ఉల్లి వెల్లుల్లి తినకూడదు, మాంసాహారం తినకూడదు, తర్వాత మద్యం తాగకూడదు, ఇలా కొన్ని ఉన్నాయి. ఈ నియమాలు ఏ మంత్రం తీసుకున్నా సరే ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఇవన్నీ పాటించిన వాళ్ళకి మాత్రమే గురువులు మంత్రోపదేశం చేస్తారనమాట.
సో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను, మీ ప్రశ్నకు ఆన్సర్ దొరికింది అనుకుంటున్నాను. ఇలా ఇంకెవరికైనా ప్రశ్నలు ఉంటే ఆ ప్రశ్నలను కామెంట్లో కానీ, లేదా నా ఇన్స్టాగ్రామ్లో కానీ, ఈమెయిల్ ఐడికి కానీ, ఫేస్బుక్ పేజ్ కానీ అన్ని లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీ సౌకర్యాన్ని బట్టి ఎక్కడ మీరు అడగాలనుకుంటున్నారో అక్కడ అడగండి. మీ ప్రతి ఒక్క ప్రశ్నకి నేను వీడియో చేస్తాను. ఎందుకంటే నేను Samashrayanam తీసుకోకముందు, తీసుకున్న తర్వాత నాకు ఎదురైన ఎన్నో ప్రశ్నలకు నాకు తెలుసు ఒక ప్రశ్నకు జవాబు దొరకకపోతే ఎంత టెన్షన్గా ఉంటుంది అనేది. సో కాబట్టి మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.